Hello guys, welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో నన్ను ఇన్స్టాగ్రామ్లో ఎవరైతే ఈ క్వశ్చన్స్ అడుగుతున్నారో ఆ క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్స్ చేస్తాను అనమాట. First thing, majority of the పీపుల్కి చాలా కామన్ క్వశ్చన్స్ ఉన్నాయి. ఆ కామన్ క్వశ్చన్స్ ఏంటంటే వీసా రెగ్యులేషన్స్ గురించి. సో కొత్తగా వచ్చిన వీసా రూల్స్ ఏంటి, అవి మనల్ని ఎలా ఎఫెక్ట్ చేస్తాయి, వీటి గురించి అడుగుతున్నారు అందరూ. సో ఇండివిజువల్గా ఆన్సర్ చేసే కన్నా ఇలా ఒకేసారి వీడియోలో ఆన్సర్ చేద్దాం అనుకుంటున్నాను. నెక్స్ట్ థింగ్ వచ్చేసి ఈ వీడియో చేసేటప్పటికి చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. లాస్ట్ 15 డేస్ నేను చైనాలో ఉన్నా, వేరే బిజినెస్ ట్రిప్ కోసం వెళ్ళామన్నమాట ఎక్స్ప్లోర్ చేయడానికి. So sorry for that, already 1 month gap వచ్చింది. సో ఇప్పటి నుంచైనా వీడియో రెగ్యులర్గా అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను, కానీ మీ సపోర్ట్ ఎప్పటికీ కావాలి నాకు. హోప్ మీరు అందరూ సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. So let's start the video. ఈ వీడియోలో ఒక టాపిక్ గురించి నేను సీరియస్గా మాట్లాడదాం అనుకుంటున్నాను. నన్ను మీరు ఆస్ట్రేలియా గురించి అడిగితే నేను చెప్పగలను, ఆస్ట్రేలియాలో ఎక్స్పెన్సెస్ కానీ, లేకపోతే ఆస్ట్రేలియాలో జాబ్ ఎలా ఉంటుంది, లేదు ఆస్ట్రేలియాలో ఇంకేం ఆపర్చునిటీస్ ఉంటాయి, రెగ్యులేషన్స్ ఎలా ఉన్నాయి, వీటి గురించి అడిగితే మ్యాక్సిమం నా ఇన్పుట్స్ నేను ఇవ్వగలుగుతా. అంతేగాని ఇండియాలో పరిస్థితి ఎట్లా ఉంది, ఇండియాలో లోన్స్ పరిస్థితి ఎట్లా ఉంది, నా ప్రొఫైల్కి ఏ యూనివర్సిటీస్ వస్తాయి, వీటన్నిటి గురించి అడిగితే నేను ఇచ్చే బెస్ట్ సజెషన్ ఏంటంటే కన్సల్టెంట్ the best. ఎందుకంటే ప్రతి ఇయర్, ప్రతి ఇంటేక్కి, ఇయర్ కూడా కాదు, ప్రతి ఇంటేక్కి క్రైటీరియా చేంజ్ అవుతూ ఉంటుంది. ఆ క్రైటీరియా చేంజ్ అయినప్పుడు the best person ఎవరంటే కాంటాక్ట్ అవ్వాల్సింది కన్సల్టెంట్. వాళ్ళకి ఈచ్ మినిట్, ఈచ్ మంత్ లేదా ఈచ్ డే వాళ్ళకి అప్డేట్ ఉంటుంది, ఏం జరుగుతుంది ఏంటి అని చెప్పేసి. సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ ప్రొఫైల్ షేర్ చేసుకుంటే ఆ ప్రొఫైల్ని బట్టి మీ యూనివర్సిటీస్ సెలెక్ట్ చేస్తారు. అండ్ ఆల్సో మీరు ఒక ఏరియా చెప్పండి, నేను అడిలైడ్ వెళ్దాం అనుకుంటున్నా, లేదు మెల్బోర్న్ వెళ్దాం అనుకుంటున్నా, లేదు సిడ్నీ వెళ్దాం అనుకుంటున్నా. సో ఇలా చెప్పితే దాన్ని బట్టి వాళ్ళు యూనివర్సిటీ ఆప్షన్స్ కూడా ఇస్తారు మీకు. అండ్ ఆల్సో మీ బడ్జెట్ కూడా చెప్పండి, మీ బడ్జెట్ చెప్తే దాన్ని బట్టి కూడా యూనివర్సిటీ ఆప్షన్స్ ఇవ్వచ్చు. సో బేస్డ్ ఆన్ that మీరు యూనివర్సిటీస్ సెలెక్ట్ చేసుకోండి. కొంతమందికి 10 బ్యాక్లాగ్స్ ఉండొచ్చు, కొంతమందికి 11 బ్యాక్లాగ్స్ ఉండొచ్చు, కొంతమందికి 2 బ్యాక్లాగ్స్ ఉండొచ్చు. సో ఈ క్రైటీరియాని నేను జడ్జ్ చేయలేను, ఎందుకంటే నా దగ్గర యూనివర్సిటీకి డైరెక్ట్ కాంటాక్ట్స్ లేవు, నేను కాంటాక్ట్ అవ్వలేను. అండ్ ఒకవేళ కాంటాక్ట్ అయినా వాళ్ళు నాకు చెప్పరనమాట, నాకు 11 బ్యాక్లాగ్స్, నాకు తెలిసిన వాళ్ళకి 11 బ్యాక్లాగ్స్ ఉన్నాయి, సో వాళ్ళకి సీట్ ఇస్తారా అంటే వాళ్ళు చెప్పరు. బేసికల్లీ కన్సల్టెంట్స్కి చెప్తారు, ఎందుకంటే వాళ్ళు రిజిస్టర్డ్ కన్సల్టెంట్స్ కాబట్టి వాళ్ళకి మాత్రమే ఆ ఇన్ఫర్మేషన్ వెళ్తుంది. సో మీకు ఎన్ని బ్యాక్లాగ్స్ ఉన్నా, లేదు ఈ యూనివర్సిటీకే వెళ్దాం అనుకుంటున్నా మీ ప్రొఫైల్ని బట్టి, లేదన్నా నాకు ఈ ప్రొఫైల్ ఉంది నేను ఇదే యూనివర్సిటీకి వెళ్తా అంటే కనుక దాని గురించి కూడా మీరు డిస్కస్ చేయవచ్చు కన్సల్టెంట్తో. సో కన్సల్టెంట్తో డిస్కస్ చేసి the best output వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవచ్చు. వీడియోలోనే the most important topic అయిన వీసా రూల్ చేంజెస్ గురించి మాట్లాడుకుందాం.
ఇది మార్కెట్లో ఉన్న రూమర్స్ మాత్రమే, ఇప్పుడు వరకు ఏవీ ఇంప్లిమెంట్ అవ్వలేదు. నన్ను చాలామంది ఇన్స్టాగ్రామ్లో అదే అడుగుతున్నారు, ఈ రూల్స్ ఇంప్లిమెంట్ అయినాయా బ్రదర్? అవ్వలేదు, ఇంకా అసలు డెసిషనే రాలేదు. May 3న ఇక్కడ ఎలక్షన్స్ ఉన్నాయి. ఇప్పుడున్న రూలింగ్లో ఉన్న గవర్నమెంట్ అయితే ఆల్రెడీ ఒకసారి వీసా రూల్స్ని చేంజ్ చేసింది. లాస్ట్ ఇయర్కి ముందు వీసా ఫీజు వచ్చేసి $710 ఉండేది. అదే ఫీజుని రీసెంట్గా $1,600 చేసింది. కానీ ఇప్పుడు అపోజిషన్ పార్టీ ఏదైతే ఉందో ప్రజెంట్ అపోజిషన్ పార్టీ ఏం డిమాండ్ చేస్తుందంటే వీసా ఫీజుని ఇంకా పెంచాలి, ఎందుకంటే ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ని తగ్గించాలి. ఇంకా లాస్ట్ 2023లో ఇంటర్నేషనల్ స్టూడెంట్ కౌంట్ వచ్చేసి 3,20,000 పీపుల్ వచ్చారు. దాన్ని ఇప్పుడు వీళ్ళు ఏదైతే పార్టీ అపోజిషన్లో ఉందో ఆ పార్టీ 2,40,000 పీపుల్కి రెడ్యూస్ చేయాలి, which is a cut of 80,000 పీపుల్ని కట్ చేసేయాలి ఈ 2025లో అని చెప్పేసి డిమాండ్ చేస్తుంది. ఇంకొక డిమాండ్ ఏంటంటే ఇప్పుడున్న వీసా ఫీజు ఏదైతే ఉందో ఆల్రెడీ చేంజ్ చేసి $1,600కి వచ్చిన వీసా ఫీజు ఏదైతే ఉందో అపోజిషన్ పార్టీ ఏం డిమాండ్ చేస్తుందంటే మళ్ళీ దాన్ని గ్రూప్ ఆఫ్ 8 యూనివర్సిటీస్కి $5,000 చేయాలి. ఏదైతే టాప్ 8 యూనివర్సిటీస్ ఉంటాయో ఆస్ట్రేలియాలో, ఫర్ ఎగ్జాంపుల్ మా ఎడిలైడ్లో వచ్చేసి యూనివర్సిటీ ఆఫ్ ఎడిలైడ్, సిడ్నీలో వచ్చేసి యూనివర్సిటీ ఆఫ్ సిడ్నీ, అలా 8 ఉంటాయి అన్నమాట. గ్రూప్ ఆఫ్ 8 యూనివర్సిటీస్ అంటారు దాన్ని, టాప్ 8 యూనివర్సిటీస్ ఇన్ ఆస్ట్రేలియా. వాటికి $5,000 చేయాలంట స్టూడెంట్ వీసా ఫీజు. నెక్స్ట్ వచ్చేసి రిమైనింగ్ నార్మల్ యూనివర్సిటీస్ ఏవైతే ఉంటాయో వాళ్ళనేం వదిలిపెట్టలేదు, వాళ్ళకి ఎంత చేయాలంటే $2,500 చేయాలంట. సో ఒకవేళ ఇలా చేస్తే ఆల్రెడీ ఇప్పటికే ఉన్న ఫీజుతో one of the most expensive visa, student visa in the world ఏదంటే ఆస్ట్రేలియన్ స్టూడెంట్ వీసా. నిజంగా ఇది కనుక ఇంప్లిమెంట్ అయితే ఇంకా నెక్స్ట్ 10 years 20 years వరకు ఇదే the most expensive student వీసాగా మిగిలిపోతుంది అనమాట. అంటే ఒక హిస్టరీలో లిఖించబడుతుంది <laughs> చరిత్రలో. సో ఇలా చేస్తారా చేయరా అని చెప్పేసి వీడియోలో సెకండ్ పార్ట్లో మాట్లాడుకుందాం మనం. మన వాళ్ళు ఇంకో డిమాండ్ ఏం చేస్తున్నారంటే ఆపోజిషన్ పార్టీ, ఇప్పుడు ప్రజెంట్ ఎవరైతే టీఆర్లో ఉన్నారో, టెంపరీ గ్రాడ్యుయేట్ వీసాలో ఎవరైతే ఉన్నారో వాళ్ళ వీసాస్ని రివ్యూ చేయాలంట. లేదు టెంపరీ గ్రాడ్యుయేట్ వీసాస్ వేసి పీఆర్కి ఎవరైతే పీఆర్కి ఎలిజిబుల్ అయ్యి పీఆర్ వచ్చిందో వాళ్ళ వీసాస్ కూడా ఒకసారి మళ్ళీ రివ్యూ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తుంది ఇప్పుడున్న అపోజిషన్ పార్టీ. ఎందుకంటే ఎవరన్నా మిస్యూజ్ చేశారా, మిస్యూజ్ చేసి పీఆర్ తెచ్చుకున్నారా, మేబీ ఇల్లీగల్గా కానీ అలా, సో వీటి గురించి రివ్యూ చేయాలని చెప్పేసి అపోజిషన్ పార్టీ డిమాండ్ చేస్తుంది. అసలు వై, ఎందుకు ఇదంతా, ఎందుకు ఈ రివ్యూలు, ఎందుకు అసలు ఈ న్యూ రూల్స్ ఎందుకు? ఆస్ట్రేలియా ఇండియా కంటే 2.5 టైమ్స్ పెద్దది సర్ఫేస్లో. ఎంత పెద్ద ల్యాండ్ ఉంది వాళ్ళకి. సంవత్సరానికి 3,20,000 మంది వస్తే ఏం పోతుంది, ఎందుకు ఆపుతుంది అంటే ఒకటే రీజన్. ఇప్పుడు అపోజిషన్ పార్టీ చెప్పే రీజన్ ఏంటంటే ఆస్ట్రేలియాలో హౌసింగ్ క్రైసిస్ రావడానికి ఓన్లీ ఒకటే ఒక కారణం, ఇంటర్నేషనల్ స్టూడెంట్స్. ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ రావటం కారణంగానే హౌసింగ్ క్రైసిస్ పెరిగిపోయినాయి.
నా పాయింట్ ఆఫ్ వ్యూలో హౌసింగ్ క్రైసిస్ అయితే పెరిగినాయి నిజంగానే, కానీ అది ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ వల్ల కాదా నేను నెక్స్ట్ మాట్లాడతాను. హౌసింగ్ క్రైసిస్ ఎంత పెరిగినాయి అంటే ఒక ఇల్లు దొరకాలంటే మినిమం 50 to 60 house ఇన్స్పెక్షన్స్కి వెళ్ళాలి. ఇక్కడ ఎలా అంటే మన ఇండియాలో లాగా నాకు హౌస్ కావాలని చెప్పి హౌస్ ఓనర్కి చెప్తే వాళ్ళు రెంట్కి ఇచ్చేయటం, అడ్వాన్స్ ఒక 2 months తీసుకొని అట్లా ఉండదన్నమాట. ఇక్కడ ఏంటంటే ఇల్లు వెబ్సైట్లో డిస్ప్లే చేస్తారు, నువ్వు వెళ్ళి ఆ ఇల్లుని ఇన్స్పెక్షన్ చేసుకోవాలి. అండ్ నీ ప్రొఫైల్ మొత్తం తీసుకుంటారు. అండ్ నువ్వు సెలెక్ట్ చేసుకోలేవు ఇల్లు, వాళ్ళు నిన్ను సెలెక్ట్ చేస్తారు. నువ్వు సూటబుల్లా కాదా, నీ ఇన్కమ్ సరిపోతుందా సరిపోదా. ఒకవేళ నీ ఇన్కమ్ సరిపోయినా కానీ నీకంటే ఎక్కువ హయ్యర్ ఇన్కమ్ ఎవరికైనా వస్తుంటే వాళ్ళకి ఇస్తారనమాట ఇల్లు, ఎందుకంటే వాళ్ళ సేఫ్టీ వాళ్ళు చూసుకుంటారు. ఇక్కడ ఓనర్స్ డైరెక్ట్గా డీల్ చేయరు హౌసెస్తో, ఇక్కడ ఏజెంట్స్ ఉంటారు, ఆ ఏజెంట్స్ మాత్రమే డీల్ చేస్తారు. సో రెంటింగ్ ఏజెన్సీస్ ఉంటాయి, ఆ ఏజెన్సీస్ డీల్ చేస్తుంది. అండ్ ఇక్కడ చాలా అంటే చాలా పెద్ద ప్రాసెస్ రెంటల్కి ఇల్లు దొరకాలంటే కనుక. సింగిల్ రూమ్స్ అంటే ఎవరో ఒక ఇంట్లో నీకు సింగిల్ రూమ్స్ దొరుకుతాయి, కానీ మొత్తం హౌస్ తీసుకోవాలంటే నీకు ఒక మంచి జాబ్ ఉండాలి, లేదా నీకు ఒక మంచి శాలరీ వస్తూ ఉండాలి వీక్లీ, ఇవన్నీ చూస్తారు. అండ్ నీ రెంటల్ హిస్టరీ చూస్తారు, ఇంతకుముందు ఎక్కడన్నా నువ్వు రెంట్కి ఉన్నావా లేదా చూస్తారు, ఇవన్నీ ఉంటాయి అన్నమాట. నువ్వు డైరెక్ట్గా ఒక ఇల్లు తీసుకోవాలంటే, ఇది కొనటానికి కాదు, జస్ట్ ఓన్లీ ఉండటానికి తీసుకోవాలంటే ఇవన్నీ చూస్తారనమాట. సో నిజంగానే హౌసింగ్ క్రైసిస్ వచ్చినాయి. ఇప్పుడు సెకండ్ పాయింట్, అది ఓన్లీ ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ వల్ల అంటే అసలు ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ వల్ల కానే కాదని నేనంట. ఎందుకంటే రీసెంట్గా ఒక రీసెర్చ్ రిపోర్టు ప్రకారం ఓన్లీ 6% ఆఫ్ the people, అంటే students, 6% of the population international students ఉన్నారనమాట ఆస్ట్రేలియాలో. హైరింగ్కి అంటే ఏదైతే రెంట్కి తీసుకొని ఉన్నారో వాళ్ళు ఓన్లీ 6%. రిమైనింగ్ వాళ్ళంతా మైగ్రెంట్స్ కానీ సెటిలర్స్ కానీ, అది ఇంటర్నేషనల్ అవ్వచ్చు లేదా లోకల్ అవ్వచ్చు, ఎవరైనా కానీ రిమైనింగ్ వాళ్ళంతా వాళ్ళు అనమాట. కానీ ఇప్పుడు పొలిటికల్ పార్టీకి ఏదో ఒక పాయింట్ని రేజ్ చేయాలి కాబట్టి ఏం చేస్తుందంటే ఇంటర్నేషనల్ స్టూడెంట్సే ప్రాబ్లం అన్నట్టు పోర్ట్రే చేస్తుంది అది ఆస్ట్రేలియాకి. సో నేను చెప్పే థింగ్ ఏంటంటే ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ అసలు ప్రాబ్లమే కాదు, అది ఓన్లీ 6% ఆఫ్ the me total population contribute చేస్తుంటే అసలు ప్రాబ్లం ఏంటి? ఇది మొత్తం ఒక డీవియేషన్ తీసుకురావడానికి పొలిటికల్ సినారియోకి. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే వీళ్ళు ఈ రూల్స్ అన్నీ ఇంప్లిమెంట్ చేయగలుగుతారా నిజంగానే? వాళ్ళకి జన్మలో వల్ల కాదు. ఒకవేళ చేశారే అనుకోండి, ఇందాక నేను చెప్పినట్టు one of the most expensive visa అవుతుంది. Let's say ఎగ్జాంపుల్కి ఒక 2,50,000 to 2,70,000 rupees only నువ్వు టాప్ 8 యూనివర్సిటీస్కి అప్లై చేసుకోవాలంటే నువ్వు ఓన్లీ జస్ట్ వీసా ఫీజు కట్టాలి. అండ్ ఇంకొక లిటిగేషన్ ఏం పెట్టారంటే ఆ వీసా ఫీజు నాన్ రీఫండబుల్. ఒకవేళ నీ వీసా రిజెక్ట్ అయితే 2,70,000 నీకు రావు. ఎవడన్నా బుద్ధున్నోడు డైరెక్ట్ 2,70,000 కట్టి నీకు వస్తుందో రాదో తెలియని దానికి ఎవడు కట్టడనమాట. అండ్ ఇంకొక సింపుల్ థింగ్, ఆస్ట్రేలియా వాళ్ళు ఎట్లా మిస్ అవుతారు ఈ పాయింట్స్ అని రేజ్ చేసేటప్పుడు, ఒకవేళ వాళ్ళు నిజంగానే పవర్లోకి వచ్చిన అపోజిషన్ పార్టీ ఇవన్నీ అయితే చేయదు. ఎందుకంటే ఎకోసిస్టమ్ మొత్తం డ్యామేజ్ అవుతుంది. Let's say ఇక్కడ ఒక బిజినెస్ రన్ అవుతుంది, ఆ బిజినెస్లో majority of the people international students part time చేస్తారు. ఇక్కడ లోకల్స్ ఎవరు పార్ట్ టైంకి పెద్ద ఇంట్రెస్ట్ చూపారు అండ్ వర్కే చేయరు అనమాట. సో వీళ్ళు ఏం చేస్తారంటే ఈ మన ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ అందరినీ హైర్ చేసుకుంటారు, బిజినెస్ మ్యాన్స్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ వాళ్ళు. అదే ఇండియన్స్ అవ్వచ్చు, చైనీస్ అవ్వచ్చు, లేదా వేరే బంగ్లాదేశీస్ అవ్వచ్చు, లేదా డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్ వాళ్ళు. సో వీళ్ళని హైర్ చేసుకొని వాళ్ళతో వాళ్ళ బిజినెసెస్ అన్ని రన్ చేయించుకుంటూ ఉంటారు. ఇప్పుడు వచ్చే మేజర్ పాయింట్ ఏంటంటే, ఇప్పుడు వీళ్ళందరినీ ఆపేస్తే ఎప్పుడైతే సైకిల్ రిపీట్ అవుతుందో, ఈ పార్ట్ టైం జాబ్స్ నుంచి ప్రొఫెషనల్ జాబ్స్కి వెళ్ళిపోతారో ఇప్పుడున్న బ్యాచెస్, నెక్స్ట్ ఆటోమేటిక్గా మ్యాన్ పవర్కి షార్టేజ్ క్రియేట్ అవుతుంది. ఆ మ్యాన్ పవర్కి షార్టేజ్ క్రియేట్ అయినప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్గా బిజినెస్ రన్ అవ్వడం స్టాప్ అవుతుంది. ఆపరేషన్స్ ఎఫెక్ట్ అవుతాయి కాబట్టి బిజినెస్ రన్ అవ్వడం స్టాప్ అవుతుంది. ఒకవేళ ఈ బిజినెస్ రన్ అవ్వడం స్టాప్ అయితే నెక్స్ట్ థింగ్ ఏంటి, బిజినెస్ షట్ డౌన్ అవుతుంది. బిజినెస్ షట్ డౌన్ అయితే ప్రాబ్లమ్ ఎవరికి, అక్కడ ఉంటున్న సిటిజన్కి ప్రాబ్లమే అండ్ ఆల్సో గవర్నమెంట్కి ప్రాబ్లమే. ట్యాక్సెస్, ఎంత ట్యాక్సెస్ వస్తాయి బిజినెస్ మీద, ఆ ట్యాక్సెస్ అన్నీ రావు కదా. అండ్ ఆల్సో ఇది the point to be noted అనమాట. ఇయర్లీ కొన్ని billion dollars, not a million, billion dollars education export చేసి ఆస్ట్రేలియా సంపాదిస్తుంది. ఎడ్యుకేషన్ ఎక్స్పోర్ట్ చేయడం ఆపేస్తే ఎవరికంట లాస్, గవర్నమెంట్కే లాస్. సో ఈ ఫూలిష్ స్టెప్ అయితే 100% తీసుకోదని నేను అనుకుంటున్నా. సో ఇది జస్ట్ నా పాయింట్ ఆఫ్ వ్యూ. వాళ్ళు తీసుకున్న ఆశ్చర్యపోవాలి, ఎందుకంటే అన్న one of the foolish step అవుతుంది అది. సో అది తీసుకోరని నేను అనుకుంటున్నా. ఇదంతా పొలిటికల్ స్ట్రాటజీ, పొలిటికల్ గేమ్ అని నేను అనుకుంటున్నాను అనమాట. సో ఎవరైతే వస్తున్నారో ఆస్ట్రేలియాకి వాళ్ళు భయపడాల్సిన అవసరం లేదు. నేను ఎప్పుడూ చెప్పినట్టే రండి. అడిలైడ్కి ఎవరన్నా వస్తే కనుక కాంటాక్ట్ అవ్వండి. నా హెల్ప్ ఏం చేయగలుగుతానో అది చేస్తాను. అది జాబ్ పరంగా అవ్వచ్చు, లేదా అకామిడేషన్ కానీ ఏదైనా కానీ నేను ఏ హెల్ప్ అయితే చేయగలుగుతానో ఆ హెల్ప్ చేస్తాను. అండ్ అలా అని చెప్పేసి నేను అందరికీ జాబ్లు ఇప్పించుకుంటూ కూర్చోలేను, ఎందుకంటే అక్కడ వేకెన్సీస్ ఉండాలి కాబట్టి. సో అక్కడ వేకెన్సీ ఉంటే 100% నేను రిఫర్ చేయడానికి ట్రై చేస్తాను. రిఫర్ చేస్తే వేకెన్సీ ఉంటే 100% మీకు జాబ్ వస్తుంది. కానీ 2 మంత్స్కి అయితే ప్రిపేర్ అయ్యి రాండి. నేను ప్రతి వీడియోలో మళ్ళీ ఇది కూడా చెప్తాను. 2 మంత్స్కి ఎక్స్పెన్సెస్కి డబ్బులు తీసుకొని రండి. ఇక్కడికి వచ్చిన తర్వాత పరిస్థితి ఏమవుతుందో మనకు తెలియదు. సో 2 మంత్స్కి ప్రిపేర్ అయ్యి రండి.
So thank you for watching the video. Please do like and subscribe if you like my content. Thank you, thank you, thank you so much.